హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchhatlu. ఒక సరికొత్త విషయంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సాధారణంగా మన తాత ముత్తాతల కాలం నుంచి ఇంకా కొన్ని తరాల నుంచి కూడా మనం కొన్ని శకునాలు అయితే నమ్ముతూ ఉంటాము. వీటిల్లో మంచి శకునాలని, చెడు శకునాలు అని ఉంటాయి. బేసిక్గా మనం ఎక్కడికన్నా ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు లేదా ప్రయాణం చేయవలసి వచ్చి బయలుదేరేటప్పుడు సడన్ గా పిల్లి ఎదురొచ్చినా, లేకపోతే కట్టెల మోపు ఎదురొచ్చినా, లేదంటే మనం వెళ్ళేటప్పుడు పొరపాటున ఎవరన్నా జలుబు చేసి తుమ్మినా కానీ వీటన్నిటిని మనం చెడు శకునాలుగా భావిస్తూ ఉంటాం. సో మళ్ళీ వెనక్కి వచ్చి ఇంట్లో కూర్చొని ఒక గ్లాస్ వాటర్ భగవంతున్నో తలుచుకొని మళ్ళీ అయితే మన ప్రయాణం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. మనం ఒక్కటే ఇలాంటి శకునాలను నమ్ముతామా అంటే కాదు, ప్రపంచంలో పలు చోట్ల చాలా చోట్ల ఇలాంటి శకునాలను అయితే నమ్ముతూ ఉంటారు అంట. ఆ జనరల్ గా అలాంటిదే ఒక చెడు శకునం ఇప్పుడు పదే పదే కనిపిస్తూ ఉందంట. ఇది ఒక న్యాచురల్ డిజాస్టర్ కి సంబంధించిన శకునం. అంటే ఏదో ఒక పెద్ద విపత్తు రాబోతుంది, ప్రళయం రాబోతుంది, ఏదో పెద్ద సమస్య రాబోతుంది అని సూచించేటటువంటి ఒక చెడు శకునంగా అయితే భావిస్తున్నారు. అదే ఓర్ ఫిష్. సాధారణంగా ఈ ఓర్ ఫిష్ అయితే సముద్రంలో చాలా లోతుకి లోపలికి ఉంటుందంట. బట్ ఇప్పుడు ప్రెసెంట్ డేస్ లో అయితే ఈ ఓర్ ఫిష్లు చాలా వరకు నీటిపైన తేలాడుతూ కనిపిస్తున్నాయంట. మెయిన్ గా జపాన్ లో, మెక్సికన్, స్పెయిన్ ఇంకా క్యానరీ ఐలాండ్స్ చుట్టుపక్కలంతా పదే పదే అయితే ఈ ఓర్ ఫిష్లు అయితే చనిపోయి పైన తేలాడుతూ కనిపిస్తున్నాయి అని అయితే చెప్తున్నారు. ఈ ఓర్ ఫిష్ నే మెసెంజర్ ఆఫ్ సీగార్డ్ అని, ఇంకా ఎర్త్క్వేక్ ఫిష్ అని, డోమ్స్ ఫిష్ అని కూడా పలు రకాల పేర్లతో అయితే పిలవడం అయితే జరుగుతుంది. జపాన్ వాళ్ళ కథనం మేరకు వాళ్ళు నమ్మే నమ్మకం ప్రకారం ఈ ఓర్ ఫిష్ కానీ ఇలా నీటి పైన తేలాడుతూ కనిపిస్తే ఏదో చెడు జరిగిపోతుంది, ఏదో ఒక పెద్ద విపత్తు, ప్రళయం, డిజాస్టర్ జరగబోతుంది అని చెప్పి అయితే వీళ్ళ నమ్మకం అని అయితే చెప్తున్నారు. ఇది ఫుకుషిమా ఇన్సిడెంట్ అయితే జరిగింది కదా రెండు వేల పదకొండులో జపాన్ లో ఒక పెద్ద ఎర్త్క్వేక్ అయితే రావడం జరిగింది. ఈ ఎర్త్క్వేక్ రావడం ముందు కూడా ఇలాగే చాలా ఓర్ ఫిష్లు అక్కడ చనిపోయి అయితే కనిపించాయంట. సో ఇప్పుడు కూడా అలాగే కనిపిస్తుంది కనిపిస్తున్నాయి కాబట్టి ఇలాంటి ఒక డిజాస్టర్ జరిగే అవకాశం ఉంది అని చెప్పి వాళ్ళందరూ అయితే నమ్మడం అయితే జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే అది వాళ్ళ నమ్మకం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ ఆ ఫిష్ ఎలా ఉంటుంది, ఓ ఫిష్ ఎలా ఉందంటే ఒక పాములాగా పెద్దదిగా పొడవుగా ఒక సర్పెంట్, ఒక స్నేక్ లాగా ఉంటుంది అన్నమాట. సో ఇదే కాదు, ఈ మధ్య యాంగ్లర్ ఫిష్, ఇది ఒక బయోలుమినిసెంట్ ఫిష్ అన్నమాట. సముద్రంలో చాలా లోతుకి చీకట్లోనే ఉంటుంది, బయటకు రాదు. ఇదేంటంటే ఒక జెల్లీ ఫిష్ లాగా లైట్ వెదజల్లుతూ ఉంటుంది. బేసిక్ గా బయటకు రాదు, ఎప్పుడు సముద్రంలో చాలా లోతుగా డార్క్నెస్ లోనే ఉంటుంది. కానీ ప్రెసెంట్ డేస్ లో ప్రస్తుత స్థితిలో ఇది పైకొచ్చి పలు చోట్ల కనిపిస్తుంది అంట. అంతే కదా, ఆస్ట్రేలియాలోని టాంజానియా ప్రాంతంలో అయితే చాలా కొన్ని వందలాది వేళ్ళు అయితే చనిపోయి కొట్టుకొని వచ్చి కూడా కనిపించాయంట. సో ఇవన్నీ చూస్తుంటే ఏమనుకుంటున్నారంటే చాలా చాలా డౌట్లు అయితే వస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది, మెరైన్ యానిమల్స్కి ఏం జరుగుతుంది, మెరైన్ అండర్ గ్రౌండ్ లో ఏం జరుగుతుంది, ఓషన్ కరెంట్స్ లో అసలు ఏం జరుగుతుంది, లేకపోతే ఏంటి ప్రాబ్లం, ఏం రాబోతుంది అని ఇలాగ చాలా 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 డౌట్లు అయితే ఉన్నాయి. సో ఒక కామన్ మ్యాన్ అయితే ఇలా కనిపించడం ఇదంతా కూడా ఒక అపశకునంగా భావిస్తూ ఉంటే, మరోవైపు ఈ మెరైన్ సైంటిస్టులు కానీ ఎన్విరాన్మెంట్ సైంటిస్టులు కానీ ఇదంతా కూడా ఓషన్ ఓషన్ కరెంట్స్ యొక్క డిస్టర్బెన్స్ వల్ల ఓషన్ హ్యాబిటాట్ లో ఏదో చేంజెస్ జరుగుతున్నాయి, మన మెరైన్ ఎన్విరాన్మెంట్ ఏదో చేంజెస్ జరుగుతున్నాయి అని చెప్పి ఇలా మాట్లాడుతున్నారు. సో కామన్ మ్యాన్ మాట్లాడిందైనా సైంటిస్ట్ మాట్లాడింది అయినా కానీ సాటి మనుషులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది అంటే, ఈ భూమి మీద ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి ఏది ఏది వాటి సమతుల్యంలో ఉండాలో అలా ఉంటేనే మానవుడి యొక్క మనుగడ సాధ్యమవుతుంది. ఏ ఒక్కటి దెబ్బతిన్నా కూడా ఆటోమేటిక్గా మనుష్యుని జీవితం పైన ఎఫెక్ట్ చేస్తుంది అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సైంటిస్టులదే వాళ్ళదే కాదు, మనందరి బాధ్యత కూడా మన యొక్క న్యాచురల్ సోర్సెస్, న్యాచురల్ ఎన్విరాన్మెంట్ని కాపాడుకోవడం. సో చూద్దాం ఏం జరుగుతుంది ఏమి అని. సో ఇదండి ఇన్ఫర్మేషన్ అయితే. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.